కొంతమంది చాలా సంతోషంగా అఫ్ కోర్స్ అతి తక్కువ మంది బట్ ఎంతోమంది ఈరోజు నా దగ్గర ఉన్న రెండు ఫోన్లు కూడా ప్రతి సెకండ్కి రెండు ఫోన్ల్లోనూ నెంబర్లు మోగుతూనే ఉన్నాయి ఎత్తలేకపోతున్నా ఈరోజు మధ్యాహ్నం నుంచి ఏ వైద్యరాజు గారు ఇది నిజమేనా ఇది నిజమేనా అని సరే కొద్దిమంది ఆ పేరు చివర ఏదో కొద్ది మంది తొట్టి గ్యాంగ్ వాళ్ళు రెండు లక్షల గ్యాంగ్ వాళ్ళు ఏదో మెసేజ్లు పెడుతున్నారు దోలు తెరిందా దోలు తెరిందా బాగా అయిందా అని మీరు నా కొడకల్ల చెప్తాను మీకు సో నేను ఎటువంటి ఆందోళనలోనూ లేను అలాగనే ఆనందంగా ఉన్నానని చెప్పి నేను చెప్పట్లా బట్ లైఫ్ ఇస్ ఎ గేమ్ అండ్ ఐ విల్ ప్లేట్ లైఫ్ ఇస్ ఎ ఛాలెంజ్ ఐ యాక్సెప్టెట్ సో భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన నర్సాపూర్ స్థానం మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక పరిస్థితులు ఏమిటి అన్నది గత కొద్ది రోజులుగా నీలి ఛానల్స్ పిల్ల సజ్జల వాడి వెబ్సైట్లు ఇటువంటివి ఎవరు దాము బాలాజీ ఉన్నాడు ఒక ఎడియట్ అలాంటి వాళ్ళు చెప్పేశారు ముందే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి రఘుకి షాక్ ఇవ్వబోతున్న ఆర్కి షాక్ ఇవ్వబోతున్న జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా ముందుగానే వాళ్ళు తేట చేసేశారు ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీలో రఘురామకృష్ణరాడికి సీటు రానివాడు జగన్మోహన్ రెడ్డి అని గతంలో జగన్మోహన్ రెడ్డి వాడు ఎస్ వాడు నన్ను డిస్క్వాలిఫై చేయాలని చూసాడు ఫెయిల్ అయ్యాడు నన్ను అరెస్ట్ చేసి జైల్లో చంపాలని చూశాడు ఇరవై నాలుగు గంటల్లో బయటకు వచ్చా ఫెయిల్ అయ్యాడు ఆ తర్వాత ఇక్కడ ఒక అతని మతానికి చెందిన వాడిని అడ్డం పెట్టుకుని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో కొందరు అధినేతలతో కొమ్మక్క పోలీసు ముసుగులో కిడ్నాప్ చేసి లేపాలనుకున్నాడు ఫెయిల్ అయ్యాడు చాలా చాలా ప్రయత్నాలు చేశాడు వాడు ఫెయిల్ అయ్యాడు కానీ ప్రతి ఒక్కరికి ప్రతిసారి విజయం దక్కదు అలా ప్రస్తుతం టెంపరీగా జగన్మోహన్ రెడ్డికి విజయం దక్కింది రే లఫల వెళ్ళారా సంతోషించండి పర్వాల ఎందుకంటే నా అపజయాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి నాకు అనుమానం ఉంది జగన్మోహన్ రెడ్డి ఎంత పని చేస్తాడో చేయగలడో అని కానీ ఏమో ఒక నమ్మకం ఒక విశ్వాసం ఉంది నేను టెంపరీగా ఓన్లీ టెంపరీగా నా ఓటమని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ వాడి ముందు వాడి నాలుగు సంవత్సరాల కష్టం అన్నీ ఫెయిల్ అయిన తర్వాత కొంచెం ఈజీ టార్గెట్ అయ్యి ఓకే కొంచెం ఈజీ టార్గెట్ అయ్యా టెంపరీగా సక్సెస్ అయ్యాడు మూడు అడుగులు వెనక్కి వేస్తున్నా కానీ రాబోయే రోజుల్లో ప్రజా బలంతో ప్రజల అండతో ప్రతి వ్యక్తి చేత అడుగులు వేయించి రాజకీయంగా వాణ్ణి అధపాతానికి తొక్కపోతే నా పేరు రఘు చూసుకున్నాం బట్ టెంపరీగా నా అపజయాన్ని నేను అంగీకరించాలి తప్పదు ఎంతోమంది ప్రజలు అడుగుతున్నారు కాబట్టి ఇంకో గంటలో రెండు గంటల్లోనూ నేను అనౌన్స్ చేయొచ్చు